Bigg Boss హౌస్లో ఎదురు చూస్తున్న డే అయితే వచ్చేసింది. ఇక నిఖిల్ మదర్ హౌస్ లోపలికి ఎంటర్ అయ్యేసరికి నిఖిల్ ఎమోషన్స్ ఏమాత్రం కంట్రోల్ చేసుకోలేకపోయాడు. ఇక తన మదర్ వచ్చి రాగానే నిఖిల్ని గట్టిగా హగ్ చేసుకుంటూ తన భారం అయితే సగం నింపేసిందని చెప్పుకోవచ్చు సైడ్కి. ఇకపోతే హౌస్ అందరితో ఎంతో సరదాగా మాట్లాడిన నిఖిల్ మదర్ మాత్రం అశ్వినిని అవాయిడ్ చేస్తూ కనిపించేసింది. ప్రోమోలోనే కాదు, లైవ్లో కూడా ఎక్కడ కూడా నిఖిల్ మదర్ అయితే అశ్వినితో క్లోజ్గా కనిపించనే లేదు. అలానే నిఖిల్కి సైడ్కి తీసుకుని వెళ్ళి కూడా నిఖిల్ నీ ట్రోఫీ కోసం అందరం ఎదురు చూస్తూ ఉన్నాం, బయట ఉన్న నీ క్లోజ్ ఫ్రెండ్స్తో సహా నేను ఫ్యామిలీ అందరూ కూడా నీ ట్రోఫీ కోసమే చూస్తూ ఉన్నాం, దానికోసం మాత్రమే వచ్చావు, దానిపైన మాత్రమే దృష్టి పెట్టి ఇంకా నాలుగు వారాలు బాగా ఆడాల్సి ఉంటుంది, గ్రూప్ గేమ్గా ఆడద్దు, గ్రూప్స్గా ఉండొద్దు, ఎక్కువగా అందరితో కలుస్తూ కనిపిస్తూ ఉండాలి అంటూ చెప్పడం జరిగింది. ఇక గౌతమ్ని కూడా నిఖిల్ మదర్ చాలా బాగా ముద్దులాడుతూ వచ్చేసింది. నిఖిల్ గేమ్ అయితే చాలా బాగుంది అంటూ కూడా పొగడ్తల వర్షం అయితే నిఖిల్ మదర్ కురిపిస్తూ కనిపించేసింది. ఇక సైడ్కి తీసుకొని వెళ్ళి యశ్వినికి దూరంగా ఉండాలనే విషయాన్ని అయితే ఇండైరెక్ట్గా తెలియజేస్తూ కనిపించడం జరిగింది. ఇక యశ్వినికి నిఖిల్ మదర్ చేసిన అవాయిడ్నెస్ని చూస్తే యశ్వినికి కూడా ఒక క్లారిటీ అయితే వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఇక ఫైనల్గా అయితే విష్ణుప్రియ ప్రేరణలను అయితే ముద్దులాడుతూ ఇక నిఖిల్ పృ- పృథ్వీలతో కూడా చాలా బాగా క్వాలిటీ టైం స్పెండ్ చేస్తూ యశ్వినికి కాస్త అవాయిడ్ చేస్తూ అయితే నిఖిల్ మదర్ హౌస్ నుండి వెళ్ళిపోయింది.